రెండు ప్రశ్నలు, ఈ రెండు ప్రశ్నలు కూడా ఒకదానికొకటి ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి కలిపి తీసుకుంటాను. సంఖ్యాకాండం 12:7, అతడు నా ఇల్లంతటిలోనూ నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు కానీ దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడేవాడిని. 33:11, మనుషులు తన స్నేహితులతో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడేవాడు. ఇక్కడ ఉదయం మీరు చెప్పినట్లుగా మాత అని లేదు కదా, దయచేసి వివరణ ఇవ్వగలరు. మాట ఏమో మరి దూత, ఓకే దూత. యాకోబు ఒక రాత్రంతా దేవునితో పోరాడి వెలిగించినట్లు ఉంది. మనుషులు దేవునితో గెలవలేరు కదా. ఆదికాండం 32:28. అదే దృక్పథంలో యాకోబు దేవునితో ముఖాముఖిగా చూశాడు. కరెక్ట్. రెండు విషయాల్లోనూ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, దేవుణ్ణి ముఖాముఖిగా చూడలేరు అంటూనే బైబిల్ ఒక పక్క చెప్తూనే దేవుణ్ణి ఇంకా చూసినట్లుగా కూడా చెప్తా ఉంది. మీరేమో ఉదయం కనిపించిందేమో దేవుడు యెహోవా దూత అని అంటున్నారు, ఇక్కడేమో దేవుడు అని ఉంది అని అంటున్నారు. సో నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఉదయం చేసినటువంటి మన ఇంట్రొడక్షన్, ఉపోద్ఘాతం ఏదైతే ఉందో అదే మొత్తం సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు ఆ సబ్జెక్ట్ యొక్క పొడిగింపు జరుగుతూ ఉంది, దానికి ఇంకొంచెం వివరణ ఇప్పుడు వస్తుంది తప్పకుండా. వచ్చినప్పుడు ఇది నివృత్తి అయిపోతుంది. అయినా కానీ మీరు ప్రశ్నించారు కాబట్టి దానికి తగిన సమాధానం చెప్పి ముందుకెళ్ళటం మంచిది. అది మంచి భావం కాబట్టి ఆ విధంగా చేస్తాను. కనిపించినటువంటి యెహోవా దూత దేవుడు కాదు అని నేను చెప్పిన దాఖలాలు మీకేమైనా గుర్తున్నాయా? లేవు. కనిపించిన యెహోవా దూత యెహోవాయే అన్న విషయము మా రవీందర్ గారు ఈరోజు మధ్యాహ్నం రెండవ సెషన్లో మీకు చెప్పారు. పంపించిన యెహోవా ఒకరైతే వచ్చిన యెహోవా ఇంకొకరు అన్న విషయం స్పష్టంగా నేను మీకు చెప్పాను. నేను ముగించింది ఎలా అంటే, యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో నేను మీకు చెప్పాను. ఏమని చెప్పాను అంటే, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపించున్నది అని మాట్లాడుతున్నటువంటి యెహోవా పలికిన మాటలు నేను మీకు చూపించాను. ఆ యెహోవా పురాతన కాలము నుంచి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నట్లుగా మీకా గ్రంథం 5:2 చెప్పాను. అదే యెహోవా మరి సమయమన్నది పుట్టకముందు పుట్టినది మొదలుకొని అక్కడ ఉన్నవాడు, ఆయన రహస్యముగా మాట్లాడని వాడు అని నేను మీకు చూపించాను. ఇప్పుడు మధ్యాహ్నము మనము ఈ సెషన్ తర్వాత జకర్యా గ్రంథము, దానియేలు గ్రంథము, ప్రకటన గ్రంథము, తరువాత అంటే సువార్తలు సహోదరుడు తీసేసుకున్నాడు కాబట్టి లేఖనాలు, లేఖలు లేకపోతే లెటర్స్ ఏవైతే ఉన్నాయో పత్రికలు, వాటి ఆధారంగా యేసు ప్రభువే ఆ యెహోవా అన్న విషయాన్ని నేను మీకు వివరిస్తాను. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, నన్ను తప్పుగా మీరు అర్థం చేసుకోకూడదు కాబట్టి ఈ విషయాన్ని ముందే చెప్తున్నాను. నేను యెహోవా సాక్షిని కాదు.
నంబర్ 1, నేను వన్నెస్ పెంటికోస్టల్ అస్సలు కాదు. అంటే యేసునామం బాప్తిసం అని కాదు. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. ఇంతవరకే విని మీరు లేచి వెళ్ళిపోయినారంటే నన్ను అదే బ్రాండ్ వేస్తారు. కాబట్టి ముందే చెప్తున్నాను, నేను వన్నెస్ పెంటికోస్టల్ కాదు, నేను యెహోవా సాక్షిని కాదు. నేను నమ్మేది ఏమిటి అంటే, ఒక దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మునిగా ముగ్గురు వ్యక్తులలో తన ఉనికిని చాటుకున్నాడు అని చెప్తున్నాను. ఒక మనిషి ఒక వ్యక్తిలో తన ఉనికి కలిగి ఉన్నాడు, కానీ అదే రూల్ దేవునికి ఉండాల్సిన అవసరత లేదు అంటున్నాను. దేవుడు ఏమై ఉండాలో దేవుడు నిర్ణయిస్తాడు, నువ్వు కాదు అంటున్నాను. దేవుడు ఏమై ఉండాలో దేవుడు నిర్ణయిస్తాడు, నువ్వు నేను కాదు అంటున్నాను. దేవుడు ఏమై ఉండాలో లేఖనం నిర్ణయించింది. అది ఎలా అంటే, లేకపోతే లేఖనం మనకు తెలియజేసింది అది ఎలా అంటే, ఒక దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా తన ఉనికిని చాటుకున్నాడు. ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఒక దేవునిగా మనకు తన ఉనికిని చాటుకున్నాడు. One in essence and three in persons. ఇది క్రైస్తవ దృక్పథంలో దేవునికి ఉన్నటువంటి నిర్వచనం. దేర్ఫోర్ ముఖాముఖిగా చూసింది ఎవరిని? దేవుణ్ణే. మరి ఆ దేవుణ్ణి ముఖాముఖిగా చూసి బ్రతకగలరా అన్నది ఇప్పుడు ప్రశ్న అలాగే మిగిలిపోయింది. దానికి సమాధానం ఏమిటి అంటే, నేను ఇంట్రొడక్షన్లో ఉపోద్ఘాతంలో చెప్పిన మాటలు ఒకసారి కనుక మీరు గుర్తు చేసుకుంటే, ఒకడెళ్ళి చెట్టు కిందనో పుట్ట కిందనో లేకపోతే గుహలోనో కూర్చొని తను తాను లాక్ పెట్టుకుని దేవుడు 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 అంటే ఏమొస్తుంది? బట్టతలు వస్తుందని చెప్పాను నాలాగా, లేకపోతే బూడిద వస్తుంది. కానీ దేవుడు తన్ను తాను బయలుపరుచుకోవాలి అంటే ఆయన ఎంత అతీతుడయ్యున్నాడో అంతే సక్రియుడు కూడా అని చెప్పాను. ఆ అతీతుడైనటువంటి దేవుడు తాను సృష్టించినటువంటి సృష్టిలో తన ప్రమేయాన్ని కూడా చూపగల సామర్థ్యము కలవాడు అని చెప్పాను. సో దేవుడికి తనకున్నటువంటి సంపూర్ణ గ్లోరీ, మహిమలో గనక మనం చూస్తే కాలి చచ్చి బూడిదవుతాం, ఆయన్ని చూడలేం. ఆయన సమీపించరాని తేజస్సులో ఆయనే వసించేవాడు. అది ఎవరి గురించి? యేసుప్రభు గురించి చెప్తారు మళ్ళా, అది మధ్యాహ్నం చూస్తాం. కానీ అదే సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి ఈ దేవుడు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక ప్రకారంగా ఆయన దేవత్వము యొక్క సర్వపరిపూర్ణత కలిగినటువంటి ఈ దేవుడు ఏం చేస్తాడు అంటే, నీకు ఆయన ప్రత్యక్షత కావాలి అంటే తన్ను తాను తగ్గించుకుని, తన మహిమను తగ్గించుకుని, నువ్వు ఎంతైతే అర్థం చేసుకోగలవో, ఎంతైతే భరించగలవో, ఎంతైతే ఆయనతో పెనుగులాడగలవో, ఎంతైతే ఆయన మాటలు వినగలవో, ఎంతైతే ఆయనతో సహవాసం చేయగలవో అంత స్థాయికి రాగల సక్రియుడు కూడా అని చెప్తున్నాను.
ఆ స్థాయికి రాగల సక్రియుడు కాబట్టే మనము క్రైస్తవ దృక్పథంలో దేవుణ్ణి he is an innate God, at the same time he is transcendental అంటున్నాం. అంటే ఆయన అతీతుడు, అదేవిధంగా సృష్టిలో ప్రవేశించగల సక్రియుడు అంటున్నాం. దేవుడు ఆయనను ఉన్నది ఉన్నట్లుగా మోషే చూడాలని కోరుకుంటే చస్తావురా అన్నాడు. నా వెనక భాగంలో కొంచెం చూపిస్తాను, తరించిపో అన్నాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, నా మహిమను నేను తగ్గించుకొని నీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను, చూసి ఆనందించు అన్నాడు. యేసు ప్రభువుగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం ప్రకారం ఆయన చేసింది కూడా అదే. ఆయన తన్ను తాను తగ్గించుకోవటం, రిక్తునిగా అవటం అంటే దేవునిగా కాకుండా పోవటం అని కాదు. దేవుడుగా ఉన్నప్పటికీ తన సృష్టిలో ప్రమేయాన్ని మానవునిగా రాగల సమర్థుడు, అది కేవలము బైబిల్లో ఉన్నటువంటి దేవుడు మాత్రమే అని చెప్తున్నాను. దేర్ఫోర్ యాకోబు రాత్రంతా పోరాడినా అలాంటి వారితో సహవాసం చేయడం కోసము అలాంటి సక్రియత గలవాడు మన దేవుడు. అలాగే తన ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నటువంటి మోషేతో మాట్లాడినా కానీ అలాంటి సక్రియత చూపించినటువంటి మన దేవుడే. Thank you. ఇక నేను నా దగ్గరున్న మిగిలిన 2-3 ప్రశ్నలు అంటే ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి కాబట్టి వాటిని ఒకటే గుంపులో వేసి ఆ ప్రశ్నలకు సమాధానం చెబుతూ నా సెషన్లోకి నేను ఎంటర్ అయిపోతాను. అది ఓకేనా అన్న? ఈ ప్రశ్న తీసుకుంటాను. ఇవి నా సెషన్లో ఎలాగో వస్తాయి, ఇది కూడా వస్తాయి కానీ తీసుకుంటాను. యోహాను 14:28లో తండ్రి నాకంటే గొప్పవాడు అని అన్నారు కదా, దీని అర్థం ఏమిటి? తండ్రి నాకంటే గొప్పవాడు అని ఏ విధంగా అయితే యేసుప్రభు అన్నారో, అలాగే యేసుప్రభు మత్తయి సువార్తలో ఇంకొక మాట అన్నారు, మీకు గుర్తుండే ఉంటుంది. స్త్రీ కడుపున పుట్టిన వారు అందరిలోకెల్లా యోహాను గొప్పవాడు అన్నారు. అంటే యోహానుకు 3 కాళ్ళు ఉంటాయా? ఏమంటారు? 2 తలకాయలు ఉంటాయా? ఏంటి గొప్ప అంటే? ఏంటి గొప్ప అంటే మహామనిషా? మనిషి కాదా? నా ప్రశ్న అర్థమైందా మీకు? అదే ఆన్సర్. అంటే అర్థం ఏమిటి అంటే, యోహాను నాకంటే గొప్ప, యోహాను మనకంటే గొప్పవాడు ఎందులో? ఆయనకు ఇవ్వబడినటువంటి ఆ క్వాలిఫికేషన్లో. అదే యేసు ప్రభు మళ్ళీ ఇంకొక మాట ఏమంటారు అంటే, అయినను పరలోక రాజ్యములో ఒక చిన్నవాడు యోహానుకు అల్పుడైన వాడు యోహాను కంటే గొప్పవాడు. ఏంటి ఆ గొప్ప? It is not about quality, it is not about ఆయన కంటే ఎక్కువ మనుష్యతత్వం ఉంటుందని కాదు, ఆయన కంటే గొప్ప మనుష్యతత్వం ఉంటుందని కాదు. దేవుని యొక్క విధేయతలో ఆయనకు ఉన్నటువంటి పాత నిబంధన విధేయత వరకు ఆయన గొప్పతనం అయితే, నూతన నిబంధనలో నన్ను పోలి మీరు జీవిస్తారు కాబట్టి మీరు మరింత అధికులు అని చెప్తున్నాడు. అది స్థాయికి సంబంధించింది కాదు.
లేకపోతే అది క్వాలిటీకి సంబంధించింది కాదు. ఉదాహరణకు యేసుప్రభు అన్నాడు, నాకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారు అన్నాడు. దాని అర్థం ఏంటి? మనం యేసు కంటే గొప్పవాళ్ళమేనా? సంఖ్యలో ఎక్కువ కార్యాలు ఆయన వెళ్ళిపోయిన తర్వాత సంఘముగా మనందరం చేస్తాము అని. సో గొప్ప అన్న పదానికి గ్రీకు భాషలో వాడినటువంటి, అక్కడ గ్రీకు భాషలో వాడినటువంటి పదానికి అర్థం ఏమిటి అంటే కేవలము ఆ కాంటెక్స్ట్కి సంబంధించినటువంటి పరిధిలో గొప్పతనం అంతవరకే, అంతేకాని మానవత్వంలో గొప్పతనం అన్నట్లు కాదు. అలాగే యేసు ప్రభువు కూడా తండ్రి నాకంటే గొప్పవాడు అని ఒక మానవుడుగా వచ్చినప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఆ స్టేట్మెంట్ తండ్రి నాకంటే ఇప్పుడు నేను ఏ స్థితిలో అయితే ఉన్నానో ఆ స్థితిలో నాకంటే తండ్రి గొప్పవాడు అని చెప్తున్నాడు. అంతేకాని నేను తండ్రి కంటే నిమ్నుడును అని కాదు. యోహాను సువార్త 17వ అధ్యాయం కనుక మీరు చూసినట్లయితే యేసు ప్రభు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తూ ఏమంటారు అంటే, ఈ సృష్టికి ముందు నాకున్నటువంటి మహిమను తిరిగి నాకు ఇవ్వు అంటాడు. సృష్టికి ముందు ఉన్నటువంటి వాడు ఆయన. సృష్టికి ముందు ఉన్నటువంటి వాడు సృష్టికర్త అవుతాడు కానీ సృష్టి కాడు. ఆయన సమానుడు అవుతాడు కానీ దేవునికి నిమ్నుడు కాదు. కాబట్టి యోహాను 14:28 ప్రకారము తండ్రి నాకంటే గొప్పవాడు అన్నటువంటి మాట కేవలము ఆయన మానవుడిగా వచ్చినప్పుడు ఆయన వాడినటువంటి ఆయన హంబుల్నెస్, ఆయన తగ్గింపుకు మాత్రమే అది సూచన. అయితే బాగుంటుంది. ఒక దేవుడు ముగ్గురు వ్యక్తులుగా పరిచయం చేసుకున్నారు అంటున్నారు కాబట్టి పరలోకంలో ఒక దేవుడు ఉంటాడా? తండ్రి కుమార పరిశుద్ధాత్మలు ఉంటారా? తండ్రి కుమార పరిశుద్ధాత్ములు అన్న ఒక దేవుడు ఉంటారు. You got my point? మీరు అడిగిన ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది, రైట్? తండ్రి కుమార పరిశుద్ధాత్ములు అన్న ఒక దేవుడు ఉంటాడు, రైట్? తండ్రి ఆయన దేవదూతలను కుమారులుగా అంగీకరించలేదని అని హెబ్రీ 1:5 చెబుతున్నాడు. మరియు క్రీస్తు కుమారునిగా, మరి క్రీస్తు కుమారుడు కదా, దూతలను దేవుని యొక్క సేవకులు అని మత్తయ్య ఏదో మొత్తానికి చెప్తున్నాడు. యేసుక్రీస్తు కూడా సేవకుడైన హెబ్రీయులకు రాసిన పత్రిక 1:7, దూతలనే దేవుడని మానవునిగా మరియు అగ్నిజ్వాలలుగా సేవలుగా. ఓకే, రైట్, నా కాంటెక్స్ట్ అర్థమైంది. ఇది నేను క్వాలిఫై చేయాల్సినటువంటి స్టేట్మెంట్, లేకపోతే నేను క్లారిటీ ఇవ్వాల్సినటువంటి మాట. కాబట్టి చక్కటి ప్రశ్న ఇది. యెహోవా దూత అని తన్ను తాను యెహోవాకు సమానముగా ఏ దూత అయితే చెప్పుకున్నాడో ఆ దూత గురించి మాత్రమే మనం మాట్లాడుతున్నాం. ప్రతి టామ్ డిక్ అండ్ హ్యారీ దూతల గురించి మాట్లాడలేదు నేను. అందుకనే నా ప్రజెంటేషన్లో మీరు కనుక గుర్తుంచుకుంటే ఒకసారి, యాకోబు తన స్వప్నంలో పైనుంచి కిందికి దూతలు ఎక్కటం దిగటం చూశాడు అని చెప్పాను, గుర్తుందా లేదా?
చూశాడు, కానీ కనిపించిన వాళ్ళందరికీ నమస్కారం సార్, నమస్కారం సార్, ప్రభువా ప్రభువా అనలేదని చెప్పాను, గుర్తుందా లేదా? సో అక్కడ మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, కనిపించిన ప్రతి దూత యెహోవా దూత కాదు. ఆయన యెహోవాకు వాళ్ళందరూ యెహోవా సృష్టించగా ఆయనకు సేవ చేసే సేవకులు, వారు దూతలే, నేను కాదనట్లేదు. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి దూత తన్ను తాను యెహోవాగా ఐడెంటిఫై చేసుకుంటున్నాడు. తన్ను తాను యెహోవా దూతగా యెహోవాయే మాట్లాడినట్లుగా మాట్లాడుతూ ప్రజలను ఆశీర్వదిస్తున్నాడు. యెహోవాయే సృష్టించినట్లుగా సృష్టి కార్యంలో పాల్గొంటున్నాడు. యెహోవాయే రక్షించినట్లుగా రక్షణ కార్యంలో పాల్గొంటున్నాడు. యెహోవాయే ఈ సృష్టిని నడిపించటంలో ఏ విధంగా అయితే తన బాహువు కలిగి ఉన్నాడో అలాంటి కార్యాలు చేస్తున్నాడు. యెహోవాయే ఏ పిల్లలనైతే రక్షించాలి అని యాకోబు అనుకున్నాడో అలా దీవిస్తున్నాడు. ఆయన పేరు మీద యాకోబు దీవిస్తున్నాడు. కేవలం ఆ దూత గురించి మాత్రం మాట్లాడుతున్నాను, రైట్? కేవలము ఆ దూత గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఈ విషయం గురించి మనం కాదు, కేవలం ఇప్పుడు క్రైస్తవ్యం స్టార్ట్ అయ్యి 2000 సంవత్సరాలు అయింది కదా. ఈ ఆదికాండం రాసిన తర్వాత నుంచి తాల్ముడ్లు అని కొన్ని గ్రంథాలు ఉన్నాయి. తాల్ముడ్లు అంటే అర్థం ఏమిటి అంటే, తనాక్ అంటే పాత నిబంధన గ్రంథానికి ఆనాటి యూదులు రాసుకున్నటువంటి వివరణ, వాటిని తాల్ముడ్ గ్రంథాలు అంటారు. సిరియాక్ భాషలోను అరమాయిక్ భాషలోను రాసుకున్నటువంటి వాటిని తరువాత అన్న చెప్పినట్లుగా సెప్టాజెంట్లుగా గ్రీకులో రాసుకున్నారు. వీటన్నిటిలోనూ వాళ్ళకి అర్థం కాని ఒక విషయం ఉంది. ఏమిటి అంటే, ఎక్కడ చూసినా కానీ దేవుని వాక్యము మాట్లాడెను, దేవుని వాక్యము ఈ విధంగా చెప్పెను, దేవుని బాహువి, వాళ్ళకి అర్థం కాలేదు ఏ విధంగా దాన్ని ట్రాన్స్లేట్ చేయాలి, దాన్ని ఏ విధంగా మాట్లాడాలి అసలు అని. ఎందుకు అంటే ఆ సమయంలో దేవుని యొక్క బహుళత్వము అన్నటువంటి ఆ ప్రత్యక్షత ఇంకా రాలేదు. అందుకనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చినప్పుడు మీరు ఎన్నడైనను ఆయన స్వరము వినను లేదు, ఆయనను చూడను లేదు. కానీ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దానికి ఆన్సర్ ఉంటుంది. మీరు టీకి వెళ్ళి రండి, నేను ఆన్సర్ చెప్తా. మీరు ఛాయనా? మీరు ఛాయ్కి వెళ్ళి రండి, నేను ఆన్సర్ చెప్తాను. Thank you.